ఓం నమః శివాయ. కార్తీక పురాణం 29వ రోజు, కార్తీక మాస మహాత్మ్యము 29వ అధ్యాయము, కేదారేశ్వర వ్రతము. జనక మహారాజా, కార్తీక వ్రతాలలో కేదారేశ్వర వ్రతం పుణ్యప్రదమైన వ్రతం, పరమేశ్వరుని అత్యంత ప్రీతిదాయకమైన వ్రతం. భోళాశంకరుడైన ఆ పరమేశ్వరుడు ఈ వ్రతం ద్వారా తన కరుణా కటాక్షాల వలన అపారమైన సిరి సంపదలను, సకల శుభాలను ప్రసాదిస్తాడు. స్వామిని ఆరాధించి మనసులో గల కోరికలను ఆయనకు నివేదిస్తే తప్పక నెరవేరుతాయి అని వశిష్ఠ మహర్షి జనక మహారాజుకు చెప్పుచున్నాడు. మొదట పార్వతీదేవి ఈ వ్రతాన్ని ఆచరించడం వలననే శివుని శరీరంలో సగభాగాన్ని పొంది అర్ధనారీశ్వరి అయ్యింది. ప్రమదగణాల కైవార నీరాజనాలను అందుకోగలిగింది. అది ఏ విధంగా అంటే, మహేశ్వరుడు పార్వతిని వివాహమాడి కైలాసానికి వచ్చాడు. సుర, గరుడ, యక్ష, కిన్నెర గణాలు, నారద తుంబురులు, గంధర్వాదులు, ప్రమదగణాలు అందరూ కలిసి స్వాగతం పలికారు. ఘృతాచి, తిలోత్తమ, ఊర్వశి, రంభ మొదలైన వారంతా చూడచక్కగా నృత్యం చేశారు. నారద తుంబురాదులు వారి అపూర్వగానంతో పరమేశ్వరుని కీర్తించారు. అక్కడకు చేరుకున్న వారిలో ఏ ఒక్కరూ పరమేశ్వరునికి నమస్కరించలేదు. భృంగి బాగా ఆలోచించి అపూర్వమైన రీతిలో వినోదప్రధానంగా నాట్యం చేశాడు. అక్కడ ఉన్నవారంతా ఆనందపరవశులయ్యారు. పరమేశ్వరుడు తన వద్దనే ఉన్న పార్వతిని వదిలిపెట్టి లేచి వచ్చి భృంగిని వెన్నుతట్టి మరీ మెచ్చుకున్నాడు. అదే సమయంలో అక్కడి వారంతా శివుడికి నమస్కారం చేశారు. తనను ఒక్కదానిని వెలివేసినట్లుగా వదిలిపెట్టేయడం, అంతా శివుని చుట్టూ చేరడం పార్వతి మనస్సుకి కష్టం కలిగించింది. అసలు దీని అంతటికీ కారణం ఏమిటని పార్వతి శివుడిని ప్రశ్నించింది. దేవి, పరమార్థాన్ని ఆశించే భక్తులు నీ వలన ఏమి ప్రయోజనం లేదని ఆ విధంగా చేశారు అని చెప్పాడు పరమేశ్వరుడు. పరమేశ్వరుడికి ఇల్లాలినైనా కానీ ఆలోచించకుండా తన అయోగ్యతను తెలియజేసిన దుస్థితిని ఏ విధంగానైనా తొలగించుకోవాలని అనుకున్నది పార్వతి. అడవులకు వెళ్ళి తపస్సు ప్రారంభించింది. కొంతకాలం గడిచిన తర్వాత సిద్ధుడి రూపంలో శివుడు ఆ వైపుగా వచ్చాడు. కోరిక పట్ల వ్యామోహంతో ఏకాగ్రతను సాధించలేకుండా నువ్వు ఎంతకాలం తపస్సు చేసినా ఏమీ ప్రయోజనం పొందలేవు. ఇది కార్తీక మాసం. భోళాశంకరుడైన ఈశ్వరుడు కేదారేశ్వరుడన్న పేరుతో భక్తులను ఉద్ధరిస్తాడు. దీనినే కేదారేశ్వర వ్రతం అంటారు. ఈ వ్రతం చేసేవాళ్ళు నిష్ఠతో భక్తితో స్వామిని ఆరాధిస్తూ తమ కోరికను విన్నవించుకుంటే అవి నెరవేరుతాయి. ప్రతిష్ట, ప్రగతి కూడా సిద్ధిస్తాయి అని చెప్పి అంతర్ధానమయ్యాడు.
సిద్ధుడు చెప్పిన ప్రకారంగా పార్వతి తన కోరికను పరమేశ్వరునికి నివేదించుకుంటూ కేదార వ్రతమును చేసి శివునిలో సగం శరీరాన్ని పొంది పరమేశ్వరుని అర్ధాంగి అయ్యింది. దీనినే కేదారేశ్వర వ్రతం అని, కార్తీక నోము అని అంటారు. ఈ కార్తీక మాసం 4 సోమవారాల్లో మూడవ సోమవారం కార్తీక పూర్ణిమ ప్రసిద్ధమైనవి, సిద్ధి ప్రదాయకమైనవి. మహారాజా, ఈ వ్రతం ఆచరించి సంపన్నమైన ఒక కుటుంబ కథను చెబుతాను విను అని వశిష్ఠ మహర్షి ఈ విధంగా చెప్పుచున్నారు. పూర్వకాలంలో వారణాసిలో ఒక నిరుపేద వర్తకుడు ఉండేవాడు. అతనికి ఇద్దరు కుమార్తెలు, ఒక కుమారుడు. కుమారుడు చిన్నవాడు. పెద్ద కుమార్తె భగీరథి, చిన్న కుమార్తె భాగ్యవతి. కుమారుడు భగీరథుడు. ఆ వైశ్య దంపతులు తమ సంతానంతో ప్రొద్దు గడపడమే దుర్భరంగా బ్రతుకుతూ ఉండేవారు. ఆడపిల్లలిద్దరూ అడవికి వెళ్ళి కట్టెలు ఏరుకుని వచ్చి వాటిని గ్రామంలో అమ్మి ధనం తీసుకుని వచ్చేవారు. ఆ కుటుంబం ఆ ధనంతోనే జీవితం సాగించేది. భగీరథి భాగ్యవతులు కట్టెలు ఏరుకోవడానికి అడవికి వెళ్ళి వస్తూ దారిలో ఒక మర్రి చెట్టు నీడలో జరుగుతున్న కేదారేశ్వర వ్రతాన్ని చూశారు. వ్రత విధానాన్ని అడిగి తెలుసుకున్నారు. భక్తి ప్రధానమని చెప్పగా విన్నారు. అక్కడే ఒక చెట్టు కింద కూర్చొని పూజ చేసి ఇంటికి తిరిగి వచ్చారు. ఆ రోజున వారి కట్టెలకు ధనం ఎక్కువ వచ్చింది. అదంతా కేదారేశ్వరుని కరుణాకటాక్షమని గ్రహించారు ఆ ఆడపిల్లలిద్దరూ. తల్లిదండ్రులకు ఆ విషయం చెప్పారు. కేదారేశ్వర వ్రతం ఇంట్లో చేసుకుందామని తల్లిదండ్రులను అడిగారు. బిడ్డలారా, పూజా ద్రవ్యాలకు, దీపదీపాలకు, నైవేద్యాలకు ఖర్చు చేయడానికి తగినంత సొమ్ము మనకు లేదు కదా. ఆ దేవదేవుడి కరుణ కలిగినప్పుడు తప్పకుండా చేసుకుందాం అన్నారు తల్లిదండ్రులు. అలా కాదు, భక్తి మాత్రమే ప్రధానమన్నారు పిల్లలు. ఆ దేవుడు మనకు అనుగ్రహించిన విధంగానే చేసుకుంటామన్నారు అక్కా చెల్లెళ్ళిద్దరూ. ఆ విధంగా చెప్పి తల్లిదండ్రులను ఒప్పించారు. ఆ రోజున ఉదయమే గంగానదికి వెళ్ళి తలస్నానం చేశారు. పచ్చి మంచినీళ్ళు కూడా తీసుకోకుండా ఉపవాసం ఉన్నారు. కేదారేశ్వరునికి నమస్కరించుకున్నారు. అడవికి పుల్లలు ఏరుకోవడానికి వెళ్ళారు. వస్తూ వస్తూ దారిలో మర్రి చెట్టు ఆకులు, మర్రి పళ్ళు, మర్రి ఊడలు కోసుకుని తెచ్చుకున్నారు. సాయంత్రం ఇంటి ముందర ముగ్గులు వేసి పూజ చేయడానికి వేదికను ఏర్పాటు చేసుకున్నారు. పరమేశ్వరుడి చిత్రపటాన్ని పెట్టుకుని గణపతికి నమస్కరించుకున్నారు.
పరమేశ్వరుని పూజించారు. స్వామి, మేము నిరుపేదలం. ఈ మర్రి ఆకులనే తమలపాకులని భావించు. ఈ మర్రి కాయలనే వక్కలని అనుకో. ఈ మర్రి పళ్ళనే బూరెలు అని భావించి స్వీకరించు. ఈ మర్రి ఊడలే తోరాలనుకో అని పరమేశ్వరుడికి వాటిని నివేదించారు. పూజ పూర్తి చేసుకుని తీర్థం తీసుకున్నారు. చంద్రోదయాన్ని చూసి చల్లగా చూడు తండ్రి అని మొక్కుకున్నారు. ఆ తరువాత పుల్లలను అమ్ముకుని నూకలు తెచ్చుకోవాలనుకుని బయలుదేరారు. తమ తట్టలోని పుల్లలు బంగారు పుల్లలై కనిపించడంతో అంతులేని ఆశ్చర్యాలను పొందారు. ఆ బంగారు పుడకల కారణంగా వాళ్ళ స్థితిగతులు మారినాయి. పేరు ప్రతిష్టలు పెరిగాయి. నియమం తప్పకుండా కార్తీక నోములు నోచుకుంటున్నారు. కుమార్తెలు ఇద్దరికీ యుక్త వయస్సు వచ్చింది. సౌందర్యవంతులైన కుమార్తెలో పెద్దమ్మాయిని తూర్పు దిక్కు నుండి ఒకరు, చిన్నమ్మాయిని పడమర దిక్కు నుండి మరొకరు వచ్చి పెళ్లి చేసుకుని భార్యలుగా తీసుకుని వెళ్ళారు. భగీరథయ్య పెరిగి పెద్దవాడయ్యాడు. ఎప్పుడూ వచ్చినట్లే కార్తీక మాసం వచ్చింది. అప్పట్లో పేదతనం వలన కార్తీక నోములు అంతంత మాత్రంగా చేసుకున్నాము. ఇప్పుడు మన అంతస్తుకు తగిన విధంగా చేసుకుందాం అని తల్లిదండ్రులను ఒప్పించాడు భగీరథయ్య. పట్టుతోరాలు పాతవన్నీ తీసేసి పెరట్లోని కాకరపాదు మీదకి విసిరేశాడు. బంగారు తోరాలు చేయించి ఎంతో ఆడంబరంగా ఘనంగా నోచుకున్నాడు. దర్పం బాగా ఉంది. కానీ భక్తి లేకపోవడంతో కేదారేశ్వరుని అనుగ్రహం తప్పింది. సిరి సంపదలు తరిగిపోయాయి. పేదరికంతో మళ్ళీ బ్రతుకు దుర్భరమయ్యింది. తిండి గడవడం కూడా కష్టమైపోయింది. పెరట్లోని కాకరపాదు విరగకాసింది. తల్లి కాయలు కోసి కొడుకు చేతికిచ్చి షావుకారికిచ్చి నూకలు ఏమైనా తీసుకురా అంది. గంజి కాచుకుని తాగుదాము అని చెప్పి పంపించింది. వాటిని తీసుకెళ్ళి భగీరథయ్య శెట్టి అంగడికి వెళ్ళి, అయ్యా, ఈ కాకరకాయలు తీసుకుని చారుడి నూకలు ఇప్పించండి అని పరిపరి విధాలుగా బ్రతిమలాడాడు. ఈ చేదుకాయలు దేనికి అంటూ కసురుకుని కొన్ని నూకలిచ్చి పంపించాడు శెట్టి. శెట్టి ఆ కాయలను ఇంటికి తీసుకుని వెళ్ళి భార్యకిచ్చి పులుసు పెట్టమన్నాడు. ఆమె కాకరకాయను కోయగానే వాటిలో నుండి నవరత్నాలు రాలిపడ్డాయి. ఈ ఆశ్చర్యానికి శెట్టి మురిసిపోయాడు. ఆ మరునాడు మళ్ళీ భగీరథయ్య కాకరకాయలను పట్టుకుని నూకలకి వచ్చాడు. అప్పుడు శెట్టి, అబ్బాయి, నిన్న నువ్వు ఇచ్చిన కాకరకాయలు చాలా బాగున్నాయి.
నీకు ఎక్కడివి అని అడిగాడు. మా పెరటిలోని చెట్టుకి కాసాయి అని చెప్పాడు భగీరథయ్య. ఆ కాయలను రోజు నాకే తెచ్చిపెట్టు అన్నాడు. బియ్యం కొలిచి ఇచ్చాడు శెట్టి. కుర్రవాడు చాలా ఆనందించాడు. ఆ ప్రకారంగా చెట్టునున్న కాయలన్నింటినీ ఆ శెట్టికే అమ్మేవాడు భగీరథయ్య. పాదుకు ఉన్న కాయలన్నీ అయిపోయాయి. మళ్ళీ కథ మామూలే. ఆకలి బాధ వాళ్ళని కష్టపెడుతోంది. వాళ్ళకి ఏమి చేయాలో పాలుపోవడం లేదు. తల్లి బాగా ఆలోచించింది. కుమారుడిని పెద్దమ్మాయి ఇంటికి పంపించింది. తమ పరిస్థితులను వివరంగా చెప్పి ఏమైనా సాయం అడిగి తీసుకురమ్మని చెప్పింది. భగీరథయ్య కాలినడకతో బయలుదేరాడు. పెద్ద అక్క ఇంటికి చేరుకున్నాడు. బికారిలాగున్న అతడిని ఆ ఇంటి నౌకర్లు లోపలికి రానివ్వలేదు. మేడ మీద తలారబెట్టుకుంటున్న భగీరథమ్మ వచ్చి తమ్ముడిని లోపలికి తీసుకువెళ్ళింది. తమ్ముడి ద్వారా వాళ్ళ దీనస్థితిని తెలుసుకుంది. ఒక గుమ్మడికాయను లోపల తొలిపించి దాని నిండా వరహాలు పోసి ముచ్చిక పెట్టి బిగించి దానిని తమ్ముడికి ఇచ్చి, దీన్ని తీసుకుని ఇంటికి వెళ్ళి దీనిని అమ్మకే ఇవ్వు అని చెప్పి పంపించింది. ఏదో సాయం చేస్తుందనుకుంటే ఈ గుమ్మడికాయ ఇచ్చింది అని బాధపడుతూ బయలుదేరాడు. దారిలో ఒక గ్రద్ద ఆ గుమ్మడికాయను తన్నుకుపోయింది. దీనిని అమ్ముకుని ఒక పూటన్నా గడుపుకోవచ్చని అనుకుంటే గ్రద్ద కాస్త దాన్ని తన్నుకుపోయింది అని బాధపడి ముందుకు వెళ్ళలేక చిన్నక్క గారింటికి వెళ్ళాడు. కాలినడకన వస్తున్న తమ్ముణ్ణి చూసి వడివడిగా మేడ దిగి వచ్చి తమ్ముడిని ఇంట్లోకి తీసుకువెళ్ళింది చిన్నక్క అయినటువంటి భాగ్యవతి. యోగక్షేమాలను అడిగి తెలుసుకుంది. భగీరథుడు పెద్ద అక్క ఇంటికి వెళ్ళడం, ఆమె గుమ్మడికాయ ఇవ్వడం, దానినే సరిపెట్టుకుందామని వెళుతుంటే గ్రద్ద దాన్ని తన్నుకుపోవడం మొదలైన వాటిని వివరంగా చెప్పాడు భగీరథయ్య. చెప్పినదంతా విన్న చిన్న అక్క బాగా ఆలోచించి కాలిజోడులో మాణిక్యాలు పోసి కుట్టించి వాటిని తమ్ముడికి ఇచ్చి, వీటిని ఇంటికి వెళ్లే వరకు ఎక్కడా విప్పొద్దు, విడిచిపెట్టొద్దు అని చెప్పింది. ఈ అక్క కూడా పెద్దక్కలాగానే ఉత్తి చేతులతో పంపుతోంది అనుకుని బాధపడ్డాడు. అక్కగారు ఇచ్చిన చద్ది మూటను దారి మధ్యలో చెరువు దగ్గర ఆగి చెప్పులు విప్పవద్దనడంతో కాళ్ళు కడుక్కోవడానికి చెప్పులతోనే నీటిలోకి దిగాడు. ఆ ఊబిలో చెప్పులు కూరుకుపోయాయి. ఎంత వెతికినా దొరకలేదు. జరిగిన దానికి మిక్కిలి కుమిలిపోయాడు భగీరథయ్య. భగీరథయ్య తిరిగి పెద్దక్క ఇంటికి వెళ్ళాడు. ఏమిటి తమ్ముడు, నేను ఇచ్చిన గుమ్మడికాయ అమ్మకిచ్చావా అని అడిగింది. ఇచ్చాను, అమ్మ చాలా బాగా వండింది అన్నాడు. నన్ను బుకాయించకు, అసలు గుమ్మడికాయ ఏం చేశావు అంటూ నిలదీసింది. జరిగిందంతా చెప్పాడు. ఎందుకు వీళ్ళకి దుస్థితి అని దుఃఖించింది. కార్తీక మాసం వచ్చింది.
కార్తీక నోము సన్నాహం చేసుకుంటూ తమ్ముడిని కార్తీక నోములు ప్రతి ఏటా చేస్తున్నారా అని అడిగింది. స్వామివారి నోము చాలా గొప్పగా బంగారు తోరాలతో, వెండి తమలపాకులతో, ముత్యాల సున్నంతో ఓహో చాలా వైభవంగా చేశామన్నాడు. ఆ తర్వాత ఏమైంది అని ప్రశ్నించింది. అక్కకి తమ్ముడు జరిగిందంతా చెప్పాడు. కేదారేశ్వరుని దయను కోల్పోయినందువలనే వీళ్ళకి ఈ దుస్థితి కలిగింది అని గ్రహించింది. తమ్ముడి చేత కార్తీక పూజలు చేయించి తమ్ముడికి కొంత డబ్బు ఇచ్చి పంపించింది. తమ్ముడు ఆడంబరాలకు పోయి స్వామి కరుణకు దూరమయ్యారు. కుటుంబ సంప్రదాయానుసారం ఈ వ్రతం చేయాలి. అమ్మకు చెప్పి నోములు చేయమని హెచ్చరించింది. ఆమె మాటల ప్రకారం తల్లిదండ్రులకు కార్తీక నోము గురించి చెప్పి తాము ఇదివరకు ఎలా చేసుకునేవారో ఆ ప్రకారమే కార్తీక వ్రతం చేశారు. ఆ కరుణామయుని దయ వలన పూర్వపు సంపదలు లభించాయి. జీవితం ప్రశాంతంగా గడిచింది. భగవంతుని పూజలో భక్తికే ప్రాధాన్యం, ఆడంబరాలకు కాదు. వైభవాల మోజులో భగవదారాధనలో భక్తిని కోల్పోకూడదని వీరి వృత్తాంతం మనకి సూచిస్తున్నది. స్కాందపురాణమందలి కార్తీక మాస మహాత్మ్యము 29వ అధ్యాయము సంపూర్ణము.
ఓం నమః శివాయ నమః శివాయ నమః శివాయ. ఓం నమః శివాయ. నీవే తల్లివి నీవే తండ్రివి నీవే గురుడవు నిజమయ్యా. ఓం నమః శివాయ నమః శివాయ నమః శివాయ. ఓం నమః శివాయ. బాలుడనీ దయ చాల వహించియు మేలుగనను దయనేలుమయా. ఓం నమః శివాయ నమః శివాయ నమః శివాయ. ఓం నమః శివాయ. తప్పులు సైచెడు దాతవు నీవని తలచి వినుతి చేసి తినయ్యా. ఓం నమః శివాయ నమః శివాయ నమః శివాయ. ఓం నమః శివాయ. తెలిసి తినీదగు మహిమను ఇక నా తలపు నీ పైని తప్పదయా. ఓం నమః శివాయ నమః శివాయ నమః శివాయ. ఓం నమః శివాయ. అద్వైతంబునమృతము గ్రోలగనాధారము నీ నామమయ. ఓం నమః శివాయ నమః శివాయ నమః శివాయ. ఓం నమః శివాయ.